రాజ్యం ఏడము ఇదే ఇంత అన్యాయమా? డబ్బున్నాడికి వదిలేస్తున్నారు, పేదోళ్ళు కుసిరేస్తున్నారా? ఎవడు చెప్పాడయ్యా మేము అన్యాయం మాట్లాడతా? మీరు అధికారులు ఉన్నారని మీ దన్ను పోలు ఒక్కొక్కరు రండి దమ్ముంటా, మీరు ఒక్కొక్కరు రండి దమ్ముంటా. ఈయన పట్టుకొని వాళ్ళు చేత కాక తీసుకొస్తున్నారు. మీరు మీ పేదలు ఉసురు వేసుకున్నందుకు ఇంకా కరోనా వచ్చి పోతారు. ఒక్కొక్కడు పిల్లకి పిల్లకి తల్లికి లేకుండా అయిపోతారు. ఇదే కనబడిందా ఈ గుడిసెలు మేన తీమన దమ్ముంటా. ఇదంతా రాజా వారిదే, ఎవడు బాబు సొత్తు కాదు ఇది.
అని అడిగా, ఒక రెండు రోజులు టైం ఇవ్వండి, సామాన్లంతా పట్టుకుని వెళ్ళిపోతాం బాబు అని అంటే అస్సలు ఒప్పుకోవడం లేదు. మీరు దున్నేస్తాం, మీరు వెళ్ళిపోండి, ఖాళీ చేసేయండి, ఇక్కడి నుంచి మీరు ఎంత వేగ వెళ్ళిపోతే మంచిది, సామాన్లు కూడా ఎక్కడెక్కడ పెట్టొద్దు, రోడ్డు మీద పెట్టుకోండి అని చెప్తున్నాను. ఆ ఎంతమంది మా గవర్నమెంట్ కూడా వెళ్ళలేదు, వచ్చాయి తొమ్మిది మందికి వచ్చాయి. ఈ తగ్గిన వాళ్ళు మిగతా వాళ్ళు లేదు. నాకు ఎక్కడన్నా చూపించాడు. ఎన్నో చోట్ల గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాం, ఎవరు పట్టించేసుకోవట్లేదు. వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని. ఎక్కడికి వెళ్ళిపోతాం బాబు? ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. ఎంతవరకు కూడా ఎన్నో చోట్ల ఎన్నో ప్రభుత్వాలు వచ్చిన మారినా కానీ వెళ్ళా కానీ అంతవరకు మమ్మల్ని పట్టించేది నాదుడే లేడు. ఆ అమ్మ దగ్గర కూడా వెళ్ళాము, ఆ అమ్మ కూడా ఏం చెప్పలేదు, ఖాళీ చేసేది ఖాళీ చేసిరని. మాలాంటి ఎక్కడ దారి చూపించాలి కదా బాబు.